హాయ్ ఎవ్రీవన్, ఇవాళ ఎమ్మీగా టేస్టీగా హెల్తీగా చాక్లెట్ ఫ్లేవర్లో రాగి పిండి, గోధుమ పిండి, బెల్లం యూస్ చేసి ఎమ్మీ కేక్ తయారు చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి తింటే మీరు అసలు వదలరు. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్పు బెల్లం తీసుకొని వెడల్పాటి గిన్నెలో వేసుకొని పావు కప్పు నీళ్ళు, కొంచెం తక్కువైనా పర్వాలేదు, బెల్లం కరగడానికి వేసుకొని ఈ విధంగా బెల్లం కరిగించుకోవాలి. పావు కప్పుకు కొంచెం వాటర్ తగ్గించుకొని వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా బెల్లం కరగాలి. ఒకవేళ మనం బెల్లం బదులు షుగర్ తీసుకుంటే ఒక కప్పు మిక్సీలో వేసుకొని డైరెక్ట్ పిండిలో కలుపుకోవచ్చు ఇందులోనే. లేదంటే ఒక హాఫ్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు చక్కెర తీసుకొని ఈ విధంగా ముందుగా బెల్లం సిరప్ రెడీ చేసుకోవాలి. పాకం కానవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. ఇందులోనే ఫ్లేవర్ కోసం మనం 5-6 యాలకులు దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. వెనీలా ఎసెన్స్ వేయనవసరం లేదు. ఈ విధంగా బెల్లం కరిగింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసి తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ కుక్కర్లో ఈ విధంగా ఒక గిన్నె పెట్టుకొని, లేదంటే మనం మందంపాటి గిన్నెలో స్టాండ్ అయినా పెట్టుకొని ఈ విధంగా సిమ్లో పెట్టి వేడి చేసుకోవాలి కుక్కర్ని. తర్వాత గిన్నె తీసుకొని పావు కప్పు పెరుగు తీసుకొని, పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, ఈ విధంగా పలుకులు లేకుండా విస్కర్ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే పావు కప్పు ఫ్రీడమ్ ఆయిల్ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఒకటే డైరెక్షన్లో కలుపుకుంటే కేకు బాగా పలుకులు లేకుండా బాగా వస్తుంది. ఈ విధంగా జల్లెడ తీసుకొని ఒక కప్పు మైదా అన్న గోధుమ పిండి అన్న తీసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల మనకు కేక్ బాగా ఫ్లఫీగా వస్తుంది. ఇందులోనే ఒక కప్పు రాయి పిండి కూడా తీసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత విస్కర్ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో రాగి పిండి కూడా వేసినాం కాబట్టి పిల్లలకి బాగా, ఇందులో రాగి పిండిలో ఉండే కాల్షియం పిల్లలకు బాగా ఎముకలు బాగా బలంగా తయారు చేస్తుంది. అప్పుడప్పుడు ఇది ట్రై చేయండి. ముందుగా రెడీ చేసుకున్న బెల్లం సిరప్ను వేసుకోవాలి. ఇందులోనే యాలకులు కూడా వేసాను చూడండి. ఈ విధంగా చిన్న కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు పలుకులు కూడా వేస్తే కేకు టేస్ట్ బాగుంటుంది. కేక్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పలుకులు తగిలితే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే కేకు అంత స్మూత్గా, అంత ఈవెన్గా స్వీట్ స్ప్రెడ్ అవుతుంది, బాగుంటుంది, ఉండలు లేకుండా ఉంటుంది ఈ విధంగా కలుపుకోవడం వల్ల. ఇందులోనే మనము చాక్లెట్ ఫ్లేవర్ కోసమని 1.5 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ అన్నా, లేదంటే మనము కోకో పౌడర్ స్కిప్ చేయొచ్చు. లేదంటే మనం బెల్లం సిరప్ కరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసినప్పుడు ఏదన్నా మనకు నచ్చిన చాక్లెట్ వేసుకుంటే కరిగించుకుంటే సరిపోతుంది. ఇందులోనే నేను బేకింగ్ పౌడర్ బదులు ఈనో ప్యాకెట్ వేసుకున్నాను. ఒకవేళ బేకింగ్ పౌడర్ ఉంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇందులోనే బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda వేసుకోవాలి. ఇది అందరి ఇళ్ళలో అవైలబుల్ ఉంటుంది చూడండి. ఈ విధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకొని మనం కేక్ గిన్నె కోసము మనం బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే బటర్ అన్న ఆయిల్ అన్నా వేసి గోధుమ పిండి వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని అంతా వేసుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగానే రెడీ చేసిన ఇడ్లీ కుక్కర్లో పెట్టి మూత వేసుకోవాలి. ఇందులోనే చాకో చిప్స్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. లేదంటే బాదం పలుకులైనా వేసుకోవచ్చు. ఈ విధంగా 45 మినిట్స్ తర్వాత నాకు ఈ టూత్ పిక్తో టెస్ట్ చేశాను. మధ్యలో మధ్యలో అయినా టెస్ట్ చేయొచ్చు. ఈ విధంగా టెస్ట్ చేసినప్పుడు టూత్ పిక్కి ఏం అంటుకోకుంటే కేక్ రెడీ అయినట్టు. ఈ విధంగా ఈ కేక్ రెడీ కావడానికి నాకు 40 to 45 minutes పట్టింది. ముఖ్యంగా కేక్ రెడీ అయిందా లేదా అని తెలుసుకోవడానికి ఈ టూత్ పిక్తో టెస్ట్ చేసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఈ విధంగా ఎమ్మి ఎమ్మి కేక్ రెడీ. పిల్లలు బాగా ఇష్టంగా టేస్ట్ బాగుందని బాగా తిన్నారు, కొంచెం కూడా వదలకుండా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, హెల్తీతో పాటు టేస్టీ కూడా ఉంటుంది. Thank you for watching friends. Please like and subscribe.